అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దిన భాగంగా మనం mahabubabad టౌన్లో ఈ అవేర్నెస్ ర్యాలీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని భాగంగా బైక్ ర్యాలీతో పాటు ఇక్కడ ఫుట్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. ఇది మాదక ద్రవ్య వ్యతిరేక దినం, అది చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు మనకు ఈ మిషన్ పరివర్తన భాగంగా రాష్ట్ర ఈ మాదక ద్రవ్య రహిత చేయాలి. దాంతోపాటు సేమ్ మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్లస్ మొత్తం సమాజ్ ఇది మాదక ద్రవ్య రహిత చేయడానికి మనకు టార్గెట్ ఉంది. దాని భాగంగా లాస్ట్ 4 మంత్స్ నుంచి మనం అందరూ కష్టపడుతున్నారు. ఈ చాలా పెద్ద మినేస్ ఇది. మెయిన్లీ మనం ఇది ఎలిమినేట్ చేయాలంటే రెండు స్ట్రాటజీ ఉంటాయి. ఒకటి demand reduction, second supply reduction. So supply reduction కోసం మనం ఆల్రెడీ మన ఏరియాలో ఎక్కడెక్కడ నుంచి ఈ ఎండి డ్రై గాంజా వస్తుంది అది ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసినాం. హాట్స్పాట్ కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. చాలాసారి మనం మన ఏరియాలో వెహికల్ చెకింగ్ తో పాటు ట్రైన్ చెకింగ్లో ఆల్మోస్ట్ వందల కేజీ మనం అది సీజ్ కూడా చేయడం జరిగింది. బట్ సప్లై రిడక్షన్ చేసి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అట్లా లేదు. సో డిమాండ్ కూడా మనం తగ్గించాలి. డిమాండ్ కంప్లీట్ ఎలిమినేట్ చేయడానికి ఈ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో అవేర్నెస్ కలపాలి అంటే పోలీస్తో పాటు ఈ మొత్తం సొసైటీలో ప్రతి ఒక్కరూ ఈ ఒక అంబాసిడర్ లాగా, ఒక సోల్జర్ లాగా ఈ రోల్ ప్లే చేయాలి. ప్రతి గ్రామంలో ఒక తీర్మానం చేసి ఆ గ్రామం ఈ మాదక ద్రవ్య రహిత చేయడానికి మనం ముందుకు వచ్చి ఈ అట్లా తీర్మానం చేసి ఇది ఆ ఏరియాలో ఇట్లాంటి ఎవరు ఉంటే మనం రీహాబిలిటేషన్ కోసం కూడా అది హెల్ప్ చేద్దాం. బట్ ప్రతి ఒక్కరూ ఈ మిషన్ పరివర్తనలో పార్టిసిపేట్ చేసి ఈ మన డిస్ట్రిక్ట్, మన సమాజం ప్లస్ మన రాష్ట్ర ఈ మాదక ద్రవ్య రహిత చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. Thank you.
ఈరోజు మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ అబ్యూజ్ అంటే అదేదో అనుకోకూడదు. ఇది ఒక నిషా పదార్థము, మనకందరికీ తెలుసు. మన దగ్గర ఏదైతే గాంజా అడవులలో, మారుమూల ప్రాంతాలలో, వ్యవసాయ పొలాలలో పండించి ఇంతకుముందు గాంజా బంతి ఆకు లెక్క ఉంటుంది. అది బంతి చెట్ల మధ్యన అది ఇంతకుముందు పెంచేవాళ్ళు, ఇప్పుడు కూడా అక్కడ పెంచడం జరుగుతుంది. అది చూస్తే ఆకు లెక్కనే ఉంటుంది, కానీ ఆకుని సిగరెట్ రూపంలో మార్చి సిగరెట్ తాగేవాళ్ళు, దాన్ని పొడి చేసి సిగరెట్లలో పెట్టుకొని తాగేవాళ్ళు, దాన్ని లిక్విడ్గా చేసేసి మందులా తాగేవాళ్ళు, సిగరెట్ల వాళ్ళ తాగేవాళ్ళు చాలామంది ఉన్నారు. మన దగ్గర లేకపోవచ్చు, కానీ మన దగ్గర మన అడవి ప్రాంతాలలో చాలా వరకు ఈ గాంజా అనేది ఉంది. ఈ గాంజా ద్వారానే రకరకాలైనటువంటి ఐటమ్స్ తయారు చేసేసి ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏమొస్తుందంటే మత్తు వస్తుంది మనిషికి. కళ్ళు తాగితే దానివల్ల 1-2 గంటల మత్తు వస్తుంది. అదే లిక్కర్ తాగితే 3-4 అవర్స్ మత్తు వస్తుంది. ఈ గాంజా తాగితే రోజుల తరబడి మత్తు వస్తుంది. కాబట్టి యువత ఎవరైనా దీనికి అలవాటు పడ్డట్లయితే జీవితం నాశనం చేసుకోవడమే కాకుండా వావి వరుసలు మర్చిపోయి నేరాలకు పాల్పడి తమ సొసైటీలో ఉన్నటువంటి తమ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు సొసైటీలో ఉన్న వాళ్ళకందరికీ కూడా అన్యాయం చేస్తూ తన జీవితాన్ని నాశనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మత్తుకు మనం అలవాటు పడొద్దని, దానికి అవకాశము ఇవ్వద్దని, ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక మహమ్మారి లెక్క తయారయ్యి యువతను పెడదోవ పట్టిస్తుంది. కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా మన పిల్లలు ఏమేం చేస్తూ ఉన్నారు, వాళ్ళ మూమెంట్ ఏంది, స్కూల్కి వెళ్ళినప్పుడు బ్యాగులలో ఏమైనా ప్యాకెట్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఐస్ క్రీమ్ మన చాక్లెట్ల రూపంలో కూడా ఇది దొరుకుతూ ఉన్నది. కాబట్టి దీనివల్ల సమాజానికి ఎంతో నష్టం ఉన్నది. కాబట్టి ఆ వ్యక్తికే కాకుండా ఆ వ్యక్తి కుటుంబానికి మరియు సొసైటీలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి నష్టం ఉంది. కాబట్టి ఈ డ్రగ్స్ మహమ్మారిని అందరము కలిసి అంతం చేయాలని చెప్పేసి దీక్ష పూని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ డ్రగ్స్ మహమ్మారిని అంతమొందించడానికి మనమంతా దీక్ష తీసుకొని దాన్ని తరిమి కొట్టాలని, గాంజాకు సంబంధించిన ఎటువంటి ఐటెం కూడా మన చుట్టుపక్కల కనపడకుండా ఉండాలని, అటువంటిది ఏమైనా మీ దృష్టికి వస్తే పోలీస్ దృష్టికి తీసుకొచ్చి యువతను సమాజాన్ని మంచి మార్గంలో నడిపేటట్టు మనం అందరము ఐక్యంగా కృషి చేయాలని చెప్పేసి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరంతా ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఆర్గనైజ్ చేసినటువంటి టౌన్ డిఎస్పీ గారికి, ముందు ఉండి నడిపించినటువంటి మా జిల్లా ఎస్పీ గారు సుధీర్ కేకన్ ఐపీఎస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విషయాన్ని మారుమూల ఉన్నటువంటి ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి చేరవేసే విధంగా మీరు ప్రెస్లో బాగా అవేర్నెస్ కల్పించి మీరు కూడా బాధ్యత తీసుకొని ఈ మహమ్మారికి అంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తాను. Thank you.